అందరికీ నమస్కారం. ముందుగా చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాగా చక్కగా అందరం కలవటం చాలా సంతోషం, శుభదాయకం. అందులోనూ ఒక నూతన తెలుగు సంవత్సరం ముందు రోజు మనం కలిసి ఈ విధంగా మరి ఒకరి ఆనందాన్ని ఒకరు పంచుకోవటం అనేటువంటిది చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇటువంటి మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ముందుగా ఇది చెయ్యాలి అని చెప్పి ఒక సలహా ఇచ్చి దాన్ని ముందుకి తీసుకెళ్లి ఈ రోజు ఇదంతా కూడా ఏర్పాటు చేసినటువంటి హరిబాబు గారికి ముందుగా మరి అభినందనలు, కృతజ్ఞతలు. అలాగే నాతో పాటు వైస్ చైర్మన్ గా, ఆ తర్వాత మన మున్సిపాలిటీకి చైర్మన్ గా చేసినటువంటి డాక్టర్ దొమ్మేటి సుధాకర్ గారికి, అలాగే మన మున్సిపాలిటీకి చైర్పర్సన్ గా చేసినటువంటి పరిమి వెంకన్న బాబు గారికి, అందరూ పరిమి వెంకటేశ్వరరావు గారు అని నేను పెడితే మళ్ళీ కరెక్ట్ చేసి పంపించారు. నేను అన్నాను అలా అంటే నాకే ఎవరు అని ఒక నిమిషం ఆలోచిస్తున్నాను. కాబట్టి వారు వెంకన్న బాబు గారు గారిని అందరికీ సుపరిచితులు కాబట్టి పరిమి వెంకన్న బాబు గారికి, మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి తోటి కౌన్సిలర్స్ అందరికీ ఒక సోదర భావంతో, ఒక సోదరి భావంతో చక్కగా ఒక కుటుంబంలాగా కలిసిపోయి రాజకీయాలకు, పార్టీలకు అన్నిటికీ అతీతంగా మనందరం కూడా ఒక కౌన్సిల్ అంటే ఒక కుటుంబం అన్నట్లుగా ముందుకెళ్ళటానికి, ఆ విజయం సాధించటానికి 20 సంవత్సరాల తర్వాత కూడా మనల్ని గుర్తుపెట్టుకునే విధంగా మరి ఉన్నాము అంటే అటువంటి ఆ కుటుంబం అనేటువంటి ఒక మంచి మనస్తత్వంతో ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకి, మరి ముఖ్యంగా బుచ్చిబాబు గారు ఇక్కడ 3-4 తరాల రాజకీయం చూశారు. తణుకు రాజకీయం అంటే మరి వారికన్నా ఎక్కువగా తెలిసింది ఎవరికీ లేదు. వారు రాసినటువంటి మంచి పుస్తకాలు కూడా అంటే మా తరమే కాదు భవిష్యత్తు తరాలకి మాకే చాలా విషయం. మనం ఇలా కలిసి మళ్ళీ మన యొక్క స్మృతుల, మన అనుభూతిని, అనుభవాల్ని ఒకసారి నెమరు వేసుకుని ఆ తర్వాత సరదాగా కొంచెం సేపు కాలం ఇలా ఒక టైం స్పెండ్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి ఒక చిన్న సమ్మేళనాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మధ్య కాలంలో ఒకప్పుడు లేదు, మనం రీయూనియన్స్ అని school reunion, class reunion, college reunion, ఇలా రకరకాల పేరుతో మళ్ళీ బాల్యంని తలుచుకుంటాం లేదా మన కాలేజ్ డేస్ ని తలుచుకోవటం, అది అందరం చేస్తా ఉన్నాము. సో మనం ఎందుకు చేయకూడదు? ఇది కూడా ఒక కొత్త ఒరవడి. బహుశా నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో మనతో పాటు 170 మున్సిపాలిటీస్ ఉన్నాయంటే 170 మున్సిపాలిటీస్ కి ఇది రజతోత్సవమే. కానీ 170 మున్సిపాలిటీస్ లో రజతోత్సవాన్ని సమ్మేళనంగా జరుపుకుంటున్నటువంటి ఏకైక మున్సిపాలిటీ మాత్రం 2000, 2005 సంవత్సరంలో ఉన్నటువంటి మన మున్సిపల్ కౌన్సిలే. మన కూడా అదృష్టం ఏంటంటే మనము ఆ రోజున మున్సిపాలిటీ ఏర్పడి చైర్మన్ గా తాతగారు మొదటి చైర్మన్ గా ఉంటూ వారికి రజతోత్సవం కూడా మన టైంలోనే వచ్చింది. మీ అందరికీ గుర్తుందో లేదో, మనం వారోత్సవాలని ఎంతో ర్యాలీస్ పెట్టాం. చాలా బాగా వారం రోజుల పాటు ఒక ఉత్సవంలా చేసి మరి అందరినీ పిలిచి సన్మానాలు చేసి అందరినీ గౌరవించి చాలా చక్కగా జరుపుకున్నాం. అలాగే రాజకీయంగా చూస్తే ఇవాళ అంటే రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదంటాం. అలాగే మనం కూడా అటువైపు ఉన్నవారు ఇటువైపు, ఇటువైపు ఉన్నవారు అటువైపు. ఆ రోజు భారతీయ జనతా పార్టీలో మన సాయిబాబు, అలాగే డాక్టర్ ఓఎస్ రమణి గారు, వారిద్దరూ అప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున మనకి ఇద్దరు కౌన్సిలర్స్. కానీ ఈరోజు వారు టీడీపీలో, నేను బీజేపీలో. కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా అల్టిమేట్ గా మనందరి ఆలోచన ప్రజలకు సేవ చేయాలనేటువంటిదే. సమయం సందర్భం బట్టి ఒక్కొక్కసారి కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. అల్టిమేట్ గా మనకు మన మనసుకు నచ్చినటువంటి నిర్ణయం తీసుకోవాలి కాబట్టి వారు అలా తీసుకున్నారు. మేము ఈ రోజు భారతీయ జనతా పార్టీలో ఉండటం జరిగింది. మీరు ఆ టైంలో ఇక్కడ ఇలా వచ్చారు. ఒక 3 రోజుల క్రితం కూడా సజ్జాపురంలో జాతరకు పిలిస్తే వెళ్ళాం. అక్కడ కూడా వారిని, నేను వారిని మర్చిపోయాను, పేరు ఏమీ గుర్తులేదు, కానీ వాళ్ళు వచ్చి చెప్తున్నారు ఎక్కడో ఒక లైట్ పొద్దున వచ్చి చెప్తే సాయంత్రం వెళ్ళి వేయించాము అని. ఇలా ఎప్పుడు నేను బయటకు వెళ్ళినా ఇటువంటి ఎన్నో వారి వారి మెమరీస్ అవి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తూ ఉంటారు. అప్పుడు అనుకుంటా ఉంటాను, మనం చేసింది ఏముంది, అతి చిన్న పోస్ట్ మున్సిపల్ చైర్పర్సన్ అంటే అదే పెద్ద పెద్ద పోస్ట్ ఏమీ కాదు, కానీ ప్రజలకు అవసరమైనటువంటి ప్రజలకు అత్యంత చేరువలో ఉండేటువంటి పోస్ట్ అది. దాన్ని చేసేటువంటి ఒక అవకాశం మనకు కల్పించారు. ఈ సందర్భంగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ కౌన్సిలర్స్ కూడా మరి ఈ రోజు చాలా బాధగా ఉంది. మనలో అప్పుడు ఉన్న వాళ్ళలో ఒక 10 మంది వరకు ఈ రోజు లేరు భౌతికంగా. గుమ్మల రామారావు గారు కానీ అలాగా 10 మంది వరకు లేరు. కానీ ఎప్పుడు మనకంటే ఈ రోజుల్లో కౌన్సిల్ అంటే అసెంబ్లీ స్ఫూర్తి అయిపోయింది. చాలా దగ్గర చూస్తున్నాం, ఒక మున్సిపల్ సమావేశము, ఒక కార్పొరేషన్ సమావేశం అంటే అక్కడ కూడా కుర్చీలు ఎత్తేసుకోవటం, మైకులు ఇరగొట్టుకోవటం, అరిస్తేనే కరిస్తేనే అది సమావేశం, అరవటం మూలంగానే మనకి గుర్తింపు గౌరవం వస్తది అనేటువంటి రోజులు ఇప్పుడున్నాయి. కానీ మన అదృష్టవశాత్తు అప్పుడు సోషల్ మీడియా కూడా లేదు. సోషల్ మీడియా ఉంటే ఇంకా అందులో వైరల్ అయిపోవాలని ఇంకొంచెం ఎక్కువగా చేయటం, అంటే అసలు కన్నా డ్రామా ఎక్కువ చేసైనా పాపులర్ అవ్వాలి అనేటువంటి రోజుల్లో మనకు ఒక రకంగా అదృష్టం మనకు ఆ రోజు లేదు అటువంటి పరిస్థితి. కానీ చక్కగా ఒక కౌన్సిల్ ని ఎలా నిర్వహించుకోవాలనేటువంటిది పెద్దల యొక్క డైరెక్షన్ తో మనం ఆ రోజు చేసాం.
అనేక ఈవేళ మనం ఒకసారి మన మున్సిపాలిటీ కూడా వెళ్తే ఏ పని చూసినా అందులో మన పాత్ర ఉంది. ఒక క్లీన్ అండ్ గ్రీన్, ఒక పార్క్ అన్నా, ఒక లైటింగ్ అన్నా, ఒక శానిటేషన్ అన్నా, ఒక బెంచ్ మార్క్ సెట్ చేసాం. తర్వాత వారు కూడా మన తర్వాత వచ్చినటువంటి కౌన్సిల్స్ కూడా దాన్ని చక్కగా అదే విధంగా దాన్ని కొనసాగిస్తూ మరింత మెరుగులు దిద్దుతూ ఈ రోజు తణుకుకి రాష్ట్ర స్థాయిలో ఒక మంచి గుర్తింపు, ప్రత్యేకత వచ్చేటువంటి విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు చైర్మన్లు కూడా మన తరువాత చక్కటి పరిపాలన అందించారు. వారికి కూడా ఈ సందర్భంగా అభినందన ముఖ్యంగా మనం ఏ కార్యక్రమాన్ని తణుకులో మొదలు పెట్టుకున్నా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి పెద్దలు కొద్ది మంది ఉన్నారు. తణుకంటేనే హరిశ్చంద్ర ప్రసాద్ గారు. హరిశ్చంద్ర ప్రసాద్ గారు మనవరాలు, మనవడి భార్యని అని చెప్పగానే ఇంకా మనకి అడ్రస్ ఇంకా మిగతా ఏమీ మన పరిచయ కార్యక్రమం అక్కర్లేదు. మీది తణుక, షుగర్ ఫ్యాక్టరీనా, ఇక రకరకాల నేపథ్యం మనల్ని అడుగుతారు. ఒక ఇంటి పేరుతోటి మాకు ఇంత గౌరవాన్ని ఇచ్చినటువంటి పెద్దలు హరిశ్చంద్ర ప్రసాద్ గారు. వారు తొలి చైర్మన్ గా ఉన్నప్పటి నుంచి చివరి వరకు కూడా వారు ప్రతి నిమిషం ఒక సమాజ శ్రేయస్సు కోసం, ఒక పారిశ్రామిక అభివృద్ధే కాదు, దాంతో పాటు ఇక్కడ ప్రతి కుటుంబం యొక్క హృదయాన్ని తాకినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈ ప్రాంతంలో అది పెద్దలు హరిశ్చంద్ర ప్రసాద్ గారు.